అందరికీ నమస్కారం. తర్వాత ముఖ్యంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా పులివెందుల్లో నామినేషన్ వేశారు. ఒక్కసారి ఆయన అఫిడవిట్ చూస్తే ఆయన అఫీషియల్గా చూపించింది వచ్చేసి దాదాపు ఏడు వందల యాభై కోట్లు, అంటే వాళ్ళ కుటుంబం అంతా. ఆయన అంతకుముందు గతంలో కానీ అనేక సందర్భాల్లో ఏం చెప్పారంటే, ఆయన క్యాప్షన్ వచ్చేసి ఈ రాష్ట్రంలో జరిగే ఎన్నికల సమరంలో ఒక పేదవాడికి పెత్తందారుడికి యుద్ధం జరుగుతూ ఉంది, మీరంతా కూడా పేదవాళ్ళ సైడ్ ఉండాలి అనేటువంటి క్యాప్షన్ మొత్తం, అంటే ఎక్కడ చూసినా పోస్టర్స్లో పేదవాడికి పెత్తందారుడికి పోటీ అన్నట్టు, అంటే తెలుగుదేశం వాళ్ళు వచ్చేసి పెత్తందారులు అయినట్లు, ఆయన పేదవాడికి రిప్రజెంటేటివ్ అయినట్టు ఆయన మాట్లాడడం జరిగింది. అసలు రాష్ట్రంలో ఉండే పెత్తందారి వాళ్ళకే వచ్చేసి జగన్మోహన్ రెడ్డి ఒక రిప్రజెంటేటివ్గా ఉంటూ ఆయన పేదవాడి సైడ్ ఉన్నట్లు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతి ఒక్క మీటింగ్స్లో కూడా ఒక పేదవాడికి పెత్తందారుడికి జరుగుతా పేదవాడికి పెత్తందారుడికి జరిగే ఈ యుద్ధంలో ప్రజలంతా కూడా పేదవాడి సైడ్ నేనుంటాను, నాకు సపోర్ట్ చేయమని అడుగుతా వచ్చినాడు. ఈరోజు ఆయన అఫీషియల్ అఫిడవిట్ ఏడు వందల యాభై కోట్లు దాదాపు ఉంది. ఆయన ఆయన మీద పోటీ చేస్తున్న నా అఫిడవిట్ అంతా కూడా డెబ్బై ఎనభై లక్షల్లోనే ఉంది. అంటే ఇప్పుడు ఆయన ప్రకారమే ఆయన చెప్పినట్లుగానే, అంటే ఇక్కడ పేదవాడు ఎవరు వచ్చేసి పెత్తందారుడు ఎవరు, ఒక్కసారి పులివెందుల ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచ ఆలోచన చేయండి. ఆయన చెప్పినట్లుగానే పులివెందుల ప్రజలు ఆయన చెప్పినట్లే చేయండి. ఆయన ఏం చెప్పాడు? పేదవాడి సైడ్ ఉండమన్నాడు. ఇక్కడ అంటే నిన్న ఆయన నామినేషన్ వేసిన సందర్భంగా చూపించిన ప్రకారం ఇక్కడ పేదవాడు వచ్చేసి బీటెక్ రవి, తర్వాత పెత్తందారుడు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి కాదా? కాబట్టి పులివెందుల ప్రజలంతా ఏదైతే జగన్మోహన్ రెడ్డి చెప్పాడో ఆ ప్రకారమే చేయమని కూడా నేను పులివెందుల ప్రజలను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. తర్వాత నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో మాట్లాడుతూ చాలా అసభ్యకరంగా, చాలా నీచాతి నీచంగా లాస్ట్కు వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళ చెల్లెళ్ళు ఏ చీర ధరించారు, వాళ్ళ చెల్లెళ్ళు వచ్చేసి బట్టలు కట్టుకున్న విధానంపై కూడా మాట్లాడడం అనేది ఆయన ఏ స్థాయికి దిగజారాడో ఒకసారి ఒక్కసారి రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోండి.
అసలు ఈ ప్రకారము పచ్చ చీర కట్టుకున్న వాళ్ళంతా కూడా ఆ రకంగా ఆయన మాట్లాడితే, మీరు ఇంటికి వెళ్ళి భారతమ్మ గారి వార్డ్రోబ్ చెక్ చేయండి, ఆమెకు అసలు పచ్చ చీరలు కానీ పచ్చ డ్రెస్సులు ఉన్నాయా లేదా అని ఒకసారి జగన్మోహన్ రెడ్డిని చెక్ చేసుకో. అనేక సందర్భాల్లో కూడా భారతమ్మ గారు పచ్చ డ్రెస్ వేసుకొని తర్వాత ఉన్న ఫోటోలు కూడా ఉన్నాయి. అంటే దాని అర్థం ఏంది అంటే ఏది కన్వీనియంట్గా ఉండి ఆ సందర్భానికి ఏది ఇదైతే ఆ రకంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఒకవేళ మీరు నిజంగా వార్డ్రోబ్ చెక్ చేసుకొని పచ్చ చీరలు ఉంటే అవన్నీ కూడా ఇంటి బయటికి గెంటేస్తారా మరి మీరు? తర్వాత ఆయన లెగసీ, తర్వాత వారసత్వం మీద కూడా మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడుతుంటే ఆయన ఏది కన్వీనియంట్గా ఉంటే ఆ పాయింట్ తీసుకొని మాట్లాడుతూ ఉంటాడు. షర్మిలమ్మ విషయంలో ఆయన ఏం మాట్లాడాడు? రాజశేఖర రెడ్డి గారు ఎవరితో ఫైట్ చేశాడు? ఈనాడుతో, ఆంధ్రజ్యోతితో, chandrababu తో ఫైట్ చేస్తే తర్వాత మీరు ఈరోజు ఆయన ఆయనకు వ్యతిరేకులైనటువంటి వారితో తర్వాత మీరు మద్దతుగా ఉన్నారా అంటూ ఆయన క్వశ్చన్ చేయడం జరిగింది. ఇదే పాయింట్ మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు మీరు మీ కుటుంబ సభ్యులు అంతా కూడా రిలయన్స్ వాళ్ళు చంపించారని, వాళ్ళ ఫ్యాక్టరీ, వాళ్ళ పెట్రోల్ బంకులు అవన్నీ కాల్చి పాపం అనేక మంది అమాయకులు ఆ రోజు కేసులు పెట్టించుకొని బలైనపోయిన సందర్భాలు అంతా మీరు మేము గమనించాం. అదే జగన్మోహన్ రెడ్డి అధికార పార్టీలోకి వచ్చినాక అదే ముఖేష్ అంబానీని ఇంటికి పిలిపించుకొని వాళ్ళ రిప్రజెంటేటర్ అయినటువంటి పరిమళ నత్వానికి మీరు రాజ్యసభ సీట్ ఇవ్వలేదా? అంటే మీరు ఏది కన్వీనియంట్ ఉంటే ఆ రకంగా మాట్లాడితే ఎట్లా? ఇంకో పాయింట్ ఏంటంటే, ఇట్లా వీళ్ళ మీద ఫైట్ చేస్తాడు మాది అది నేను చెప్పుకునే మీరు, అంటే వారసత్వం గురించి వచ్చినప్పుడు చెప్తున్నాను. వారసత్వం అనేది రాజశేఖర రెడ్డి ఏ పార్టీలో ఉండి ఫైట్ చేశాడు, ఏ పార్టీ అభ్యున్నత కోసం ఫైట్ చేశాడు, ఎవరిని ప్రధానమంత్రి చేయాలని ఆయన ఫైట్ చేశాడు? రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలి. ఆయన ఉన్నన్నాళ్ళు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు. అదే కాంగ్రెస్ పార్టీలకి ఈరోజు షర్మిలమ్మ ఉంది కాబట్టి ఆమె లెగసీ కోసం మాట్లాడడంలో, ఫైట్ చేయడంలో అర్థం ఉంది. ఈయన కాంగ్రెస్ పార్టీ నుంచి వ్యతిరేకంగా వచ్చి తర్వాత మళ్ళీ ఆయన ఏం చెప్తున్నాడు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళే మా నాన్న ఇరికించారు. నిన్న షర్మిలమ్మ మాట్లాడిన దానికి రాజశేఖర రెడ్డి గారి పేరు చేర్చితే సిబిఐ కేసులో జగన్ రెడ్డి సేఫ్ అవుతాడని జగన్మోహన్ రెడ్డి వాళ్ళ లాయరే వాళ్ళ లాయరే దివంగత నేత అయినటువంటి రాజశేఖర రెడ్డి పేరు, అంటే చనిపోయిన వ్యక్తి పేరు కూడా తన స్వలాభం కోసం వాడుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈయన రాజశేఖర రెడ్డి లెగసీ గురించి కానీ తర్వాత వాళ్ళ గురించి కానీ మాట్లాడుతా. ఇంకొక ఇంకా చాలా చండాలమైన విషయం ఏంటంటే, నిన్న ఆయన మాట్లాడిన దాంట్లో వివేకానంద రెడ్డి రెండో పెళ్లి జరగలేదని పులివెందుల నుంచి మాట్లాడడం అసలు ఎట్లా ఎంత సిగ్గుచేటుగా ఉందంటే ఇది.
ఆయన రెండు వేల పదిహేడులో మే రెండు వేల పదిహేడులో వివేకానంద రెడ్డి గారు ఎమ్మెల్సీగా పోటీ చేశారు. ఆ పోటీ చేసే టయానికే ఈ రెండో పెళ్లి విషయం ఇది అంతగా జగన్మోహన్ రెడ్డికి తెలుసు. అన్ని తెలుసు కూడా మీరు అప్పుడు ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చారు కదా, అప్పుడు కనపరాలేదా? అంటే ఇప్పుడు మర్డర్ జరిగి ఆ కేసులో మీరు ఆ కేసు మీ మీదకి వస్తానే అప్పుడు వివేకానంద రెడ్డి గారి క్యారెక్టర్ని అసాసినేట్ చేసేదానికి. అంటే రెండు వేల పదిహేడులో ఉన్నప్పుడే తెలుసు ఈ స్టోరీ అంతా. కానీ ఈరోజు మీరు మాట్లాడుతున్నారు ఇది రెండు వేల పదిహేడులో మేము పోటీ చేసేటప్పటికే మాకు ఈ సమాచారం ఉంది, మాకు ఇదంతా తెలిసి మేము అపోజిషన్ పార్టీ అయినా కూడా ఆయన వ్యక్తిగత జీవితము, వ్యక్తిగత లైఫ్ గురించి మాట్లాడకూడదని మేము ఏ రోజు కూడా మేము అపోజిషన్లో అయినా కూడా నా మీద పోటీ చేస్తానా కూడా ఆయన గురించి నేను ఇలా వ్యక్తిగతంగా మాట్లాడలే. అదే సొంత అన్న కొడుకు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి అది కూడా పులివెందుల్లో వచ్చి ఆయన రెండో పెళ్లి గురించి ఈ రకంగా ప్రస్తావించడం అనేది తర్వాత చాలా దారుణమైన విషయం. ఇంకోటి ఏంటంటే పులివెందులకు వచ్చినప్పుడు కూడా రెండు వేల ముందు ప్లాస్టర్ లేదు, రెండు వేలకు వచ్చిన తర్వాత మళ్ళీ ప్లాస్టర్ పెట్టుకోవచ్చు. అంటే అసలు పులివెందుల ప్రజల పట్ల ఆయనకి అంత అమాయకులు అనుకున్నాడా, లేక అంత వెర్రోళ్ళు అనుకున్నారా, లేక పులివెందుల్లో కూడా ప్లాస్టర్ వేసుకొని ఆ సానుభూతి సంపాదించుకొని పులివెందులో కూడా సానుభూతి ఓట్ల కోసం ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడంటే ఇంతకన్నా దారుణమైన విషయం. తర్వాత తర్వాత ఇంకోటి లేదు, నిన్న మీటింగ్ కూడా మేము నామినేషన్ వేసే కార్యక్రమానికి మీటింగ్ వచ్చినప్పుడు స్వచ్ఛందంగా సోషల్ మీడియాలో పిలిపిస్తే వేలాది మందిగా తరలిచ్చారు. నిన్న జగన్మోహన్ రెడ్డి నామినేషన్కు పులివెందుల్లోనే డబ్బులు తర్వాత మద్యం సరఫరా చేసుకుని మనుషుల్ని పిలిపించుకునే స్థాయికి వచ్చేసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి దిగజారినారు. వైఎస్ఆర్ పార్టీ స్పష్టంగా మాకు కనపడతా ఉంది. కాబట్టి పులివెందుల ప్రజలు ఈసారి జగన్మోహన్ రెడ్డి అహంకారానికి, పులివెందుల ప్రజల పట్ల జగన్మోహన్ రెడ్డి చూపించే నిర్లక్ష్య వైఖరికి రాబోయే ఎలక్షన్స్లో ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని ఆ సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పకుండా ఈరోజు ఈ అహంకారానికి, నిర్లక్ష్య వైఖరికి తప్పకుండా బుద్ధి చెప్తారు.
అన్న నిన్న ఇంకొకటి అన్నాడు, వివేక హత్య కేసులో నిందితుడిగా ఏ ఏటిగా ఉన్న అవినాష్ రెడ్డిని కూడా వెనకేసుకొచ్చాడు. నేను బలంగా నమ్ముతున్నాను, ఆయన తప్పు చేయలేదు కాబట్టి టికెట్ ఇచ్చానని కూడా జగన్ చెప్పాడు. దాని మీద మీరేం చెప్తారు? చిన్నపిల్లోడు చాలా అమాయకుడు అని.
ఆయన చిన్నపిల్లోడు అని ఆయన దృష్టిలో చిన్నపిల్లోడు, దానికి సునీతమ్మ కూడా చిన్నపిల్లోడు అయితే బడికి పంపారని, సోషల్ మీడియాలో చిన్నపిల్లోడు అయితే లాలీపాప్ తీపిమని అవన్నీ మాట్లాడినారు సోషల్ మీడియాలో. కానీ ఆయన ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాడు. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నప్పుడు నువ్వు పార్టీ పెట్టుకున్నప్పుడు ఆయన మీద ఆరోపణలు వచ్చినప్పుడు నైతిక బాధ్యత వహించి నువ్వు టికెట్ ఇస్తా, మామూలుగా అయితే ఇవ్వకూడదు. అయితే ఆయనకు టికెట్ ఇవ్వకుంటే వివేకానంద రెడ్డిది అదంతా చేసింది మేమే అని అనుకుంటారనో ఆయన ఏ కారణం చేతనో టికెట్ ఇచ్చుకున్నాడు, అంతవరకు ఓకే. ఒక సిబిఐ ఇన్వెస్టిగేట్, భారతదేశంలోనే అత్యున్నతమైన దర్యాప్తు సంస్థ సిబిఐ. సిబిఐ వాళ్ళు అతన్ని అక్యూజ్డ్గా చేర్చి ఇతని పాత్రే ఉంది, ఇతనికి ఆ టయానికి అన్నీ కూడా ఫోన్ కాల్స్ పోవడము, ఎవరైతే ఏ వన్గా ఉన్నాడో గంగిరెడ్డి కాల్ నుంచి ఇతనికి రావడము, ఈ రకమైన ఫోన్ ఫోన్ కాల్ డేటా కూడా తీసినా కూడా ఇంత స్పష్టంగా భారతదేశంలో ఉండే అత్యున్నతమైన దర్యాప్తు సంస్థ చెప్పినప్పటికీ కూడా అతన్ని పక్కన పెట్టుకొని ఇతని చిన్నపిల్లాడు, ఇతనికి సంబంధం లేదని జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా సర్టిఫికెట్ ఇస్తాడు? అది ఒక ముఖ్యమంత్రిగా ఆయనకు అవగాహన లేక వచ్చేసి చాలా చీపుగా అది వెనకేసుకొచ్చేదానికి మాట్లాడుతున్నాడు. కానీ అది చాలా చాలా ఘోరమైన అతను చేసిన తప్పు. అది ఒక సిబిఐ సంస్థ దర్యాప్తులో ఈ రకంగా తేల్చి చెప్పినప్పుడు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఈయనకేం సంబంధం లేదని ఈయనకు ఈయన ఓన్ సర్టిఫికెట్ ఇవ్వడం అనేది అది ప్రజాస్వామ్య వ్యవస్థలో కానీ న్యాయ వ్యవస్థలో కానీ చాలా తప్పు. అంతకుముందు కూడా అవినాష్ రెడ్డిది గతంలో ఇంటర్వ్యూలో చూసిన, నేను పొలిటీషియన్ కాబట్టి నాకు ఏ టైంలోనైనా ఏ కాల్స్ అయినా వస్తుంటాయి, దాన్ని బట్టే నేను ముద్దాయి అవుతానని. మీరు పొలిటీషియన్ కావచ్చు, ఏ టైంలో అయినా వస్తాయి కావచ్చు, మీకు కాల్స్ రావచ్చు. కానీ ఆ రోజు కాల్ డేటా గూగుల్ టేక్అవుట్లో మీరు చేసిన కాల్స్ ఉన్నాయి, అది అవినాష్ రెడ్డి గుర్తించకపోవడం ఆ చిన్న పాయింట్. ఎక్కడైనా నువ్వు ప్రజాస్వామ్యంలో ఎంపీ అయినప్పుడు నీకు కాల్స్ వచ్చాయనేది అది ఓకే, ఎవరైనా దాని దాన్ని కాదనలేరు. కానీ ఆ రోజు ఫోన్ కాల్ డేటాలో పన్నెండున్నర తర్వాత ఐదు గంటల మధ్యలో అవినాష్ రెడ్డి దాని నుంచి కాల్స్ పోయిన సందర్భాలు ఉన్నాయి, అదంతా కాల్ డేటా కూడా తీశారు. కాబట్టి ఇవన్నీ వాళ్ళు ఎంత బొంకినా కూడా జగన్మోహన్ రెడ్డి ఇంకా విధి లేని పరిస్థితుల్లో అతనే దానికంతా కర్త కర్మ క్రియ కాబట్టి అతను వెనుకేసుకొస్తున్నాడు. అతను ఆ రకంగా చిన్నపిల్లాడని అమాయకుడని సర్టిఫై చేస్తున్నాడు. అది వాస్తవంగా ఆయన అలా మాట్లాడకూడదు, అది న్యాయ వ్యవస్థకే పెద్ద మచ్చ.
అన్న, ఈ కడప జిల్లాలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం కావచ్చు, చాలా అనేకమైనటువంటి డ్రిప్ ఇరిగేషన్ ఇలాంటి అనేకమైన సమస్యలు ఉన్నప్పటికీ ఎలక్షన్స్ మొత్తం.